తెలుగు భాషకు తొలిసారిగా జరిగినటువంటి ఒక వైభవోపేతమైనటువంటి వేడుకలే మనందరికీ తెలుసు. ప్రపంచ తెలుగు మహాసభలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పన్నెండు ఉగాది నాడు మొదలై వారం రోజుల పాటు అమ్మ భాషకు జరిగిన నిలువెత్తు అక్షరాభిషేకం నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా వారి సారథ్యంలో చేయడం జరిగింది. రాజకీయ, సాహిత్య, సాంస్కృతిక రంగాలకు పెద్దపీట వేసి తనదైన రీతిలో నాడు ఎంతో మంది మహానుభావుల వారి యొక్క జీవితాలను ఆదర్శం తీసుకుని ఎలా మనం పయనించాలి, ఎలా పయనిస్తే మన ముందు తరాల వారు అలా వెడతారు, దానిని ఆదర్శంగా తీసుకుని రానున్న తరాల వారు అంతే వైభవంగా ముందుకు సాగుతారు అని గ్రహించినటువంటి గొప్ప మహానుభావులు మండలి వెంకటకృష్ణారావు గారు. తెలుగు భాష సాంస్కృతిక వారసత్వం ముందు ముందుకి తీసుకుని వెడుతూ అది నాడు ఆయన ప్రారంభించినటువంటి ఆ వైభవం ఇప్పటికీ వెయ్యి ముఖాలతో ఎంతో వైభవంగా నర్తిస్తూ ముందుకు సాగిపోతూ ఉంది. ఆ విశ్వరూపాన్ని ఆస్వాదించి, ఆశాంతం ఆలకించి, తిలకించి, పులకించిన వారికి నాటి ఘట్టం గుర్తొస్తే ఇప్పటికీ శరీరం రోమాంచితమవుతుంది. నాకు తెలిసి నాటి వైభవం, నాడు జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభల్లో పాల్గొన్నటువంటి వారు, ఆ విషయాలను తెలుసుకున్నటువంటి వారు ఈ ప్రాంగణంలో ఉన్నారు అని అనుకుంటున్నాను. వారందరికీ మరి ఆ విషయాలు గుర్తుకు తెచ్చుకుంటే కనుక అంతే ఆనందంతో ముందుకు పెడతారని, అంతే ఆనందంతో ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. అలాగే ఒక మహా కవి సామ్రాట్ అని చెప్పాలి మండలి వెంకట కృష్ణారావు గారు. వారి శత జయంతి వేడుకలను మరి మరి కాసేపట్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి శత జయంతి వేడుకల సభా కార్యక్రమానికి విచ్చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాంగణానికి విచ్చేశారు. మరి ప్రాంగణంలో మండలి వెంకట కృష్ణారావు గారి జీవిత ఘట్టంలో అనేక అంశాలు, మనందరికీ తెలియని అనేక అంశాలు ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి అంశాన్ని అడిగి తెలిసి అడిగి తెలుసుకుంటూ అలాగే ప్రతి విషయాన్ని వారు తెలుసుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుని మరికొద్ది క్షణాల్లో ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకల కార్యక్రమానికి, సభా కార్యక్రమానికి విచ్చేయనున్నారు.